230 సంవత్సరాల చరిత్ర కలిగిన రెవెన్యూ వ్యవస్థలో ఉద్యోగులుగా మనమందరం విధులు నిర్వర్తించడం ఎంతో గర్వించదగదని కలెక్టరేట్ ఏవో దడిశెట్టి మల్లికార్జునరావు అన్నారు. ఒంగోలులోని జిల్లా రెవెన్యూ భవన్లో రెవెన్యూ డే సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు. రెవెన్యూ వ్యవస్థ బ్రిటిష్ కాలం నుండి నాటి నుండే ప్రజల్లో పనిచేస్తోందని, చిన్న చిన్న విమర్శలు ఉన్నప్పటికీ పేద ప్రజలతో పాటుగా అందరికీ అనేక రకాల పథకాలను అందించిన ఘనత రెవెన్యూకే దక్కుతుందని అన్నారు. చిన్న చిన్న విమర్శలు వచ్చినాయని పక్కకు పోకుండా బలమైన రెవెన్యూ వ్యవస్థలో అంకిత భావంతో పనిచేసే ప్రభుత్వానికి కూడా మంచి పేరు తీసుకురావాలని ఆయన ఆకాంక్షిస్తూ రెవెన్యూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు కృష్ణమోహన్, కోశాధికారి జె డానియల్, కలెక్టరేట్ యూనియన్ అధ్యక్షులు ఊతకోలు శ్రీనివాసరావు, ప్రవీణ్ అసోసియేషన్ మహిళా విభాగం నాయకురాలు జయలక్ష్మి, రాము, రాజు, రెవెన్యూ అసోసియేషన్ సభ్యులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
ఏవో గారు వారి సందేశం ఇవ్వాల్సిందిగా. రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్, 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 జిందాబాద్. రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత. రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత. జిందాబాద్ ఏపీఆర్ఎస్సీ.
రెవెన్యూ శాఖ 1786వ సంవత్సరం జూన్ 20న ఆవిర్భవించింది. అంటే ఇప్పటికీ దాదాపు 286 సంవత్సరాలైంది మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ పుట్టి. మనం ఉద్యోగంలో చేరి చాలా తక్కువ సంవత్సరాలు ఉండొచ్చు, కానీ డిపార్ట్మెంటు ఆవిర్భవించింది మాత్రం దాదాపు 286 సంవత్సరాల క్రితం ఆవిర్భవించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా చక్కగా పటుత్వంతో, కమిట్మెంట్తో, చిత్తశుద్ధితో రెవెన్యూ యంత్రాంగం పనిచేయబట్టి రాష్ట్ర స్థాయిలో జీఏడీ ఏదైతే ఉందో, మరి జిల్లా స్థాయిలో జీఏడీగా కలెక్టర్ ఉంటారు, డివిజన్ స్థాయిలో జీఏడీగా ఆర్డీఓ గారు ఉంటారు, సబ్ కలెక్టర్ గారు ఉంటారు, మండల స్థాయిలో తహసీల్దార్ గారు జీఏడీగా పరిపాలన నిర్వహిస్తుంటారు రోజువారీ కార్యక్రమాలు. ఈ రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా ప్రతి డిపార్ట్మెంట్స్ని కూడా మనం అనుసంధానం చేసుకొని పరిపాలన, సుపరిపాలన మనం అందించే దిశగా ప్రతి ఒక్క రెవెన్యూ ఎంప్లాయీ పాటుపడి శ్రమించి కృషి చేయటం వల్లనే మరి రైతాంగానికి కానీ కామన్ పబ్లిక్ కానీ నిరంతర సేవలు మన ద్వారా అందుతున్నాయి. కాబట్టి ఈ రెవెన్యూ ఉద్యోగుల యొక్క రెవెన్యూ పనితీరు యొక్క మెరుగు చేయడానికి మీ అందరి సహాయ సహకారం ఇంకా నూతన ఉత్సాహంతో మనం పనిచేయవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ప్రజల్లో కొద్దో గొప్ప మన మీద బురద మసి ఉన్నప్పటికీ కూడా దాన్ని పట్టించుకోకుండా మన వంతు కృషి మనం చేసుకుంటూ ప్రజలకి, మనం ప్రజల స్థానంలో ఉంటే ఏంటి అనేటువంటిది దృక్పథంతో మనం ప్రజలకి సాధ్యమైనంత మేరకు, అంటే మన ఏలు చాచితే ఆకాశాన్ని అంటాలి, కానీ గోరు టచ్ అయ్యి నొప్పి అనుకుంటే వెనక్కి తీసుకోవాలి.
రెవెన్యూ డే, రెవెన్యూ దినోత్సవాన్ని మనం జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రకాశం జిల్లాలో కూడా రెవెన్యూ భవన్లో మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరూ రెవెన్యూ ఉద్యోగులకు కూడా నా యొక్క రెవెన్యూ దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అందరు రెవెన్యూ ఉద్యోగులకు కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, సార్ చెప్పినట్టుగా ఇప్పటికి 285 సంవత్సరాలుగా రెవెన్యూ వ్యవస్థ ఉన్నప్పటికీ దీంట్లో అనేక రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికి కూడా సరైన గుర్తింపు లేదు అనేటువంటి కార్యక్రమంతో మన రాష్ట్ర అసోసియేషన్ వాళ్ళు ప్రభుత్వంతో సంప్రదించినప్పుడు రెవెన్యూ వ్యవస్థ ఎప్పుడైతే ఆవిర్భవించిందో ఆ రోజున రెవెన్యూ దినోత్సవాన్ని జరుపుకోవాలి అనేటువంటి ఒక సంకల్పంతో ప్రభుత్వం ద్వారా దాన్ని ఆ యొక్క ప్రతిపాదనని ఆమోదింపజేసుకొని ఈ సంవత్సరం నుంచే మొట్టమొదటిగా రెవెన్యూ దినోత్సవాలని ఈ రోజున 20వ తారీఖున నిర్వహించుకునే విధంగా ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అందుకు చాలా సంతోషిస్తూ ఉన్నాం.
రెవెన్యూ డే, రెవెన్యూ రోజు అని చెప్పుకోవాలి తెలుగులో. అందరికీ శుభాకాంక్షలు అండి. రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న కలెక్టరేట్ స్థాయి నుంచి డివిజన్ స్థాయి వరకు, మండల స్థాయి వరకు అందరికీ, రెవెన్యూ ఉద్యోగస్తులకి అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు అందరం ఇక్కడ కలిసి రెవెన్యూ డే సెలబ్రేషన్స్ చేసుకోవటం అనేది ఒక మంచి పరిణామం. అలానే సారు పెద్దలు చెప్పినట్టు దానికి ఏంటంటే చెట్టుకి కాయలున్న చెట్టుకే రాళ్ళు విసురుతారన్నట్టు మన వైపు ఎప్పుడు విమర్శలు వస్తూనే ఉంటాయండి. అలాగనే ఆ విమర్శల్ని అందులో ప్రాముఖ్యత ఎంతవరకు విమర్శ ఉంది అనేది ఒకసారి మనం దాన్ని సరిచూసుకుంటూ, విమర్శ సరైనదైతే దాన్ని సాదరంగా ఆహ్వానిస్తూ, అందులో విమర్శలో ఏమన్నా దాన్ని తాకత్తు లేకపోతే, అంటే దానిలో పటుత్వం లేకపోతే దాన్ని వదిలేసుకొని మన పని ముందుకు వెళ్తూ చేసుకొని మన డిపార్ట్మెంట్ని ఐక్యతగా ఉంచుకుంటూ పనుల్లో ముందుకు సాగుతూ అలా చేసుకుంటూ వెళ్తే మన డిపార్ట్మెంట్కి ఎప్పుడూ కూడా మంచే ఉంటుందండి. ఎందుకంటే మన డిపార్ట్మెంట్లో చెయ్యని పనులు అంటూ ఏం లేవు. ఒక ఎలక్షన్స్ అనేది కాదండి, ఇప్పుడు రీసెంట్గా మనం ఎలక్షన్స్లో చేసి చూపించాము ఎలా అనేది. ఎటువంటి రిమార్క్స్ లేకుండా, చిన్న చిన్న అంటారా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, పెద్ద రిమార్క్స్ ఏమీ లేకుండా దిగ్విజయంగా కంప్లీట్ చేసుకున్నాం. అలానే ఒక జాతీయ విపత్తు అనుకోండి, లేకపోతే దాన్ని ఏమంటారు సైక్లోన్స్ అనుకోండి, సైక్లోన్స్లో కూడా రెవెన్యూ శాఖ ప్రతిదీ ముందుకుండి అన్ని విషయాల్లో సహాయ సహకారాలు అందిస్తుంది.